Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. భారత అత్యున్నత న్యాయ వ్యవస్థ మీద గౌరవంతో, వారి మీద ఉన్నటువంటి గౌరవంతో, భక్తితో, చిరుపాటి భయంతో చేస్తున్నటువంటి వ్యాఖ్య. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుందంటే, దయచేసి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, అలాగే చీఫ్ జస్టిస్ ఆఫ్ స్టేట్స్, ప్రతి ఒక్కళ్ళు, అలాగే రాజ్యాంగ ధర్మాసనం అంతా అందరూ కలిసి న్యాయ వ్యవస్థను మూసేద్దాం సార్. ఎందుకంటే మీరు తీర్పులు ఇచ్చే లోపులోనే కొంతమంది తీర్పులు ఇచ్చేస్తున్నారు, వాళ్ళే ప్రజల్లోకి పంప్ చేస్తున్నారు. అన్ఫార్చునేట్లీ వాళ్ళ మీద ఏ సెక్షన్ ప్రకారం కూడా చర్యలు తీసుకోలేకపోతున్నారు. ఇప్పటిదాకా ఏ ప్రభుత్వం ఉన్నా కానీ కేసులు పెట్టలేకపోతున్నారు. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో అనేది ఉంటుంది. ప్రెస్ ఇన్ఫర్మేషన్ బ్యూరో కానీ, బ్రాడ్కాస్టింగ్ అసోసియేషన్ ఆఫ్ ఇండియా ఏదైతే ఉందో వాళ్ళు కానీ ఒక్కళ్ళు కూడా చర్యలు తీసుకోలేకపోతున్నారు సార్. మరి ఏమి కారణం అవుతుందో తెలియట్లేదు. ఎందుకంటే ప్రజలు ఒక్కటే అంటున్నారు, న్యాయ వ్యవస్థ కూడా అమ్ముడు పోయిందని మాట్లాడుతున్నారు సార్ ఇలాంటి వార్తలు చూసినప్పుడు. సో దయచేసి దీని మీద సివియర్ యాక్షన్స్ అనేవి తీసుకోకపోతే ప్రజలకి ఒక తప్పుడు సమాచారాన్ని లేదా ఒక తప్పుడు సాంప్రదాయాన్ని వాళ్ళకి పరిచయం చేసినట్టు అవుతుంది. వాస్తవాన్ని వాస్తవంలో మాట్లాడుకుందాం, అందులో ఎటువంటి మొహమాటం లేదు. తప్పు ఎవరు చేసినా తప్పే, తప్పుని తప్పనే అనాలి. అంతేగాని తప్పు చేసినప్పటికీ కూడా దాన్ని రైట్ అనేటువంటి హక్కు ఎవరికీ లేదు. కానీ అన్ఫార్చునేట్లీ ఇప్పుడు అదే నడుస్తుంది, trending, the so called trending అనమాట. ఎందుకంటే మనం కంప్లీట్గా బతుకుతున్నాం బాక్సుల్లో పడి, ఒక చట్టంలో ఇరుక్కుపోయి బతుకుతున్నాం. రాజ్యాంగ స్వేచ్ఛ అనేటువంటిది కానీ, లేదంటే భావ ప్రకటన స్వేచ్ఛకి సరైనటువంటి అర్థం కానీ ఇవేమీ తెలియకుండా మనకి ఇష్టం వచ్చినట్టు బతికేస్తున్నాం. అన్ఫార్చునేట్లీ న్యాయ వ్యవస్థ కూడా ఒక చట్టంలో ఇరుక్కుపోయి పనిచేస్తోందేమో అన్న అభిప్రాయానికి చాలామంది వస్తున్నారు. సామాన్య ప్రజానీకం, I'm not talking about so called intellectuals, ఎవరైతే మాట్లాడాలో వాళ్ళు కూడా సరిగ్గా మాట్లాడలేనటువంటి పరిస్థితి. ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది అంటే, పాత్రికేయ విలువలు దిగజారిపోవడానికి ఎప్పుడు పునాది పడింది ఏంటి అనేదానికి దాని మీద వ్యాఖ్యానించేటువంటి వయసు కానీ అర్హత కానీ నాకు ఇంకా రాలేదు, నేను ఇంకా సంపాదించుకోలేదు. I'm still learning, I'm a student. ఈ ఫీల్డ్లో నేను ఇంకా స్టూడెంట్ని, ఇంకా నేర్చుకుంటూ ఉన్నాను. సాక్షి అనేటువంటి పత్రికలో మొన్న వచ్చినటువంటి వార్త ఏంటి, ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ ఏదైతే జరిగిందో కళ్ళ ముందు కనిపిస్తోంది, కళ్ళ ముందు క్లియర్ కట్గా కనిపిస్తోంది. అందులో స్కామ్ ఏం జరిగింది అనేటువంటిది చిన్న పిల్లాన్ని అడిగినా చెప్తాడు. ఉదయాన్నే అమ్మ పాల ప్యాకెట్ తీసుకురా నాన్న అని మొబైల్ ఇచ్చి పంపిస్తుంది. కిరాణా షాప్కి వెళ్తాడు, అక్కడ ఒక స్కానర్ ఉంటుంది డిజిటల్ పేమెంట్ చేయడానికి. స్కాన్ చేసి అంకుల్ ఒక అర లీటర్ పాల ప్యాకెట్ ఇవ్వండి అని చెప్పి తీసుకుని వెళ్తాడు ఇంటికి పేమెంట్ చేసేసి. ఒక ఉద్యోగి బయటికి వెళ్తాడు, ఫ్రెండ్స్తో టీ తాగుతూ ఉంటాడు, ఎంత అయిందని చెప్పి స్కానర్ ఓపెన్ చేసుకొని స్కానర్తో కట్టేసి వెళ్ళిపోతాడు. 99.99% ఇదే జరుగుతుంది. కేవలం 0.1% మాత్రమే నగదు చలామణి అనేది జరుగుతుంది ఎంటైర్ భారతదేశంలో లెక్క పెట్టుకున్నట్లయితే. చదువు రానటువంటి వాళ్ళు కూడా, చదువుకోనటువంటి వాళ్ళు కంప్లీట్ డిస్కంటిన్యూడ్. ఎందుకంటే వారాంతపు సంతలు ఈ మధ్య కూడా ఇంకా జరుగుతూనే ఉన్నాయి అనేక ఏరియాల్లో. మా ఏరియాలో కూడా జరుగుతున్నప్పుడు అబ్జర్వ్ చేస్తూ వెళ్తాను కదా, మారుమూల పల్లెల నుంచి, హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్నటువంటి మారుమూల పల్లెలు కొంతమంది కొన్ని ఏరియాల నుంచి రైతులు వాళ్ళ పంటలు వాళ్లే పండించుకుని వస్తారు. అందులో చదువుకున్న వాళ్ళు ఎవరు కనిపించరు. దాదాపు 70-80 ఏళ్ళు ఉన్నటువంటి అవ్వలు కూడా వస్తూ ఉంటారు. అవ్వతాతలు వాళ్లే వచ్చి చక్కగా లుంగి పంచ కట్టుకొని కచ్చబోసి ఒక జుబ్బా వేసుకుంటారు, తలపాగా కట్టుకుంటారు, వచ్చి కూర్చుంటారు. చుట్ట కాల్చుంటున్నాం, బీడీ కాల్చుతున్నాం, వెళ్ళి అడుగుతాం కూరలు ఎంత బాబా ఇది అది అని మాట్లాడుతూ ఉంటాం, అయిపోతుంది. పేమెంట్ ఎంత అని చూసారు అక్కడ ఒక స్కానర్ ఉంటుంది, మొబైల్ జస్ట్ ఇలా పట్టుకుని ఉంటాడు అంతే. వాళ్ళకి తెలిసింది ఏంటో తెలుసా, అందులో ఆ బాక్స్లోంచి సౌండ్ రావడం మాత్రమే వాళ్ళకి తెలుసు. ఇన్ని రూపాయలు మీ అకౌంట్లో జమ చేయబడినవి, రిసీవ్ చేసుకోబడిందని ఈ మధ్యన మహేష్ బాబు వాయిస్ తోటి మిగతా వాళ్ళ వాయిస్తో కూడా చెప్పిస్తున్నారు కదా, అలాగనమాట. సో స్కానింగ్ చేస్తాం, వెళ్ళిపోతాం, వాళ్ళు వచ్చేలా చూసుకుంటారు, అయిపోతుంది, పక్కన పెట్టేస్తారు. వాళ్ళకి కూడా స్కానర్ అంటే ఏంటి, డిజిటల్ పేమెంట్లు ఏంటి అనేది వాళ్ళకి తెలుసు. అలాంటిది 5 ఏళ్ల పాటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో పైసా కూడా కలెక్షన్ లేకుండా, కేవలం డిజిటల్ పేమెంట్స్ అనేది లేకుండా పూర్తి స్థాయిలో నగదుతోటే మద్యం అమ్మకాలు, అది కూడా ప్రభుత్వ సారాయి దుకాణాలు, అదే ప్రభుత్వ మద్యం దుకాణాలు, ప్రభుత్వమే రన్ చేసినటువంటి మద్యం దుకాణాల్లో కేవలం నగదుతో మాత్రమే జరిగింది అంటే it's a complete conspiracy కదా. ఎవరు వెళ్ళి అడిగినా దబాయించి మరి మాకు క్యాష్ ఇస్తేనే మీకు మద్యం, మా క్యాష్ ఇవ్వకపోతే మద్యం లేదు, మీరు స్కాన్ చేయడానికి ఇక్కడ లేవు అసలు, దానికి తగ్గ ఒక యంత్రాంగాన్ని ఏర్పరచలేదు. ఇది స్కామ్ కాదా? ఇటువంటి లిక్కర్ స్కామ్ జరిగింది అని చెప్పి వేసి, సిట్ని వేసి, స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం వేసి ఎవరెవరున్నారు అనేది వాళ్ళ సాక్ష్యాధారాలతో సహా వాళ్ళు బయటపెట్టి ఈరోజు అరెస్ట్ చేసిన దాంట్లో మన ముగ్గురికి బెయిల్ వచ్చింది. ఆ బెయిల్ వచ్చిన దాంట్లో మద్యం కేసులో ముగ్గురికి బెయిల్ అనేది ఒక పేపర్ హెడ్డింగ్ రాసుంటే ఈరోజు మనం ఈ మాట మాట్లాడుకోక్కర్లేదు. కానీ సాక్షి పేపర్లో వచ్చినటువంటిది ఏంటి అనేది చూస్తే దీంట్లో వాళ్ళు రాసింది మద్యం అక్రమ కేసులో, మద్యం అక్రమ కేసులో, అక్రమం అని చెప్పి ఇప్పుడు ఒకవేళ వీళ్ళని అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేసిన తర్వాత దీంట్లో ఇది అక్రమంగా పెట్టినటువంటి కేసు కొట్టేయండి అని కోర్టు వారు చెప్పి తీర్పు ఇచ్చినట్లయితే నిజంగానే ఇగో మద్యం అక్రమ కేసు కోర్టు తేల్చేసింది, అందుకే వాళ్ళందరికీ కూడా స్వేచ్ఛ లభించింది, ఇది నిజమైనటువంటి వార్త అయ్యేది. కానీ ఇక్కడ వీళ్ళు ముందే రాసేసి ప్రజలకు ఇదిగో అక్రమంగా కేసులు పెట్టేశారయ్యా, వైఎస్ఆర్సీపీ నేతల మీద, జగన్మోహన్ రెడ్డి అనుచరుల మీద, వీళ్ళందరి మీద అక్రమంగా కేసులు పెట్టి కూటమి ప్రభుత్వం అరెస్ట్ చేసేసి లోపల పెట్టేసింది అంటూ ఒక ఉద్దేశాన్ని లేనటువంటి దాన్ని తీసుకెళ్ళి ఇంజెక్ట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తుంటే so called press information bureau అనేది చేతులు కట్టుకుని చూస్తోందా? వాళ్ళకి కళ్ళు కనిపించడం లేదా? అంటే చూపు లేదా వాళ్ళకి? అంటే ఎప్పుడు చిరంజీవి గారి సినిమాలో ఒక పాట ఉంటుంది, చట్టానికి కళ్ళు లేవు న్యాయానికి ఇల్లు లేదు ఎప్పుడు అనే ఏదో ఒక పాట ఉంటుంది, అలాగే అనిపిస్తుంది.
ఏం మారుతుంది ఇప్పటికి కూడా? ఇప్పుడే కాదు, ఇది ఇప్పుడు చేసింది మాత్రమే కాదు. రఘురామకృష్ణంరాజు గారు ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి బెయిల్కి సంబంధించి బెయిల్ రద్దు చేయాలి అనేటువంటి దాని మీద పిటిషన్ వేస్తే దాని మీద కూడా ఈరోజు తీర్పు వస్తుంది, మధ్యాహ్నానికి తీర్పు వస్తుందో లేదంటే తీర్పు రిజర్వ్ అవుతుందో కూడా తెలియదు. జగన్మోహన్ రెడ్డి గారి మీద రఘురామకృష్ణంరాజు వేసినటువంటి పిటిషన్ కొట్టివేత అంటూ సదరు సాక్షిలోనే వాళ్ళ డిజిటల్ ప్లాట్ఫామ్స్లో ముందే కూసేశారు, తీర్పులు ఇచ్చేశారు. ఇదే విషయాన్ని రఘురామకృష్ణరాజు గారు ఆధారాలతో సైతం కోర్టుకు దృష్టికి తీసుకెళ్తే జడ్జి గారు ఎంత సీరియస్ అయ్యారు ఆ రోజు నాకు తెలుసు, నాకే కాదు ప్రజలందరూ కూడా చూసాం ఆ రోజు. ముందే తీర్పులు ఇచ్చేసిన సాక్షి అంటే దానికి మళ్ళీ వాళ్ళు కవర్ చేసుకొని ఏం చెప్పారు, లేదు లేదు చాలా అత్యుత్సాహంతో మా దగ్గర పనిచేసేటువంటి ఒక ఎంప్లాయీ ఈ విధంగా చేశాడు, మేము అతని విధుల నుంచి తొలగించాము. అంతా అబద్ధం, అంతా అబద్ధం. అలాగే ఇంకొక తీర్పు కూడా ముందే ఇచ్చేశారు. అసలు కేసు ఇన్వెస్టిగేషన్ జరగలేదు, ఏం జరిగింది అనేది ప్రజలకు తెలియదు పూర్తి స్థాయిలో. ఆఖరికి ఆ రోజు ఉన్నటువంటి ముఖ్యమంత్రికి కూడా ఇంటెలిజెన్స్ వాళ్ళు చెప్పలేకపోయారు ఏం జరిగింది అనేటువంటిది. ఎందుకంటే సాక్షాత్తు ప్రస్తుతం ముఖ్యమంత్రి, ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారే ఆ విషయం చెప్పారు. వివేకానంద రెడ్డి చనిపోయారు అన్నటువంటి వార్త వస్తే అయ్యో నిజమా, ఏజ్డ్ కదా, ఏమో అనారోగ్యం ఏమైనా ఉందేమో, చనిపోయాడేమో అనుకున్నాను నేను. తీరా చూసిన తర్వాత తెలిసింది తర్వాత మా వాళ్ళు నాకే చెప్పలేకపోయారు, మా వాళ్ళకి తెలియలేదు, గొడ్డలతో వేసేశారని చెప్పి. ఎందుకంటే గుండెపోటుతో వివేకానందరెడ్డి మృతి, ఇది అదే సాక్షిలో వచ్చినటువంటిది. ఎస్, సిబిఐ వాళ్ళు కూడా సాక్షికి సంబంధించి ఆ కడప ఎవరైతే ఉన్నారో వాళ్ళని కానీ లేదంటే ఎడిటర్లు కానీ వీళ్ళందరినీ కూడా ప్రశ్నించారు దీంట్లో. అలాగే ఇతరత్ర ఉన్నటువంటి దాంట్లో ఆంధ్రప్రదేశ్ క్రైమ్ బ్యూరో ఎవరైతే ఉన్నారో సాక్షికి సంబంధించి వాళ్ళని కూడా ఇందులో చేర్చారు. సమాధానాలు చెప్పండి అని చెప్పి నాకు తెలిసి ఒక నెల రోజుల క్రితం జరిగిన హీరింగ్లోనేదో వాళ్ళని కూడా చేర్చారు దీంట్లో. ఒకవేళ ఈనాడు కానీ, ఆంధ్రజ్యోతి కానీ, లేదంటే ఇతరత్ర ఉన్నటువంటి పేపర్లో కానీ ఇటువంటి వార్తలు వస్తే ఖచ్చితంగా వాళ్ళ మీద కూడా కేసులు పెట్టండి, తప్పే లేదు. పిటిషన్లు వేయండి, ఇదిగో ఇందులో తప్పుడు సమాచారం ఇలా ఇచ్చారు, వాస్తవాలు ఇవని. వాళ్ళ దగ్గర నిజంగానే దానికి సంబంధించిన సమాచారం ఉంది, లేదు సాక్షి దగ్గరే ఉంది, ఇది అక్రమ కేసు అని నిరూపించండి. దాన్ని ముందు వేసేయడం కాదు, ఇదిగో ఇందులో ఇది జరిగింది, ఇలా జరిగిందని చెప్పి ఆధారాలు చూపించండి. బట్ వేరేజ్ ఇక్కడ సిట్ వాళ్ళు కెలుకుతూ ఉంటే మొత్తం కొండంతా బయటకు వస్తుంది. కొండంతవి ఎలకన పట్టడం అంటారు సామెత పాతది కాదు. ఇక్కడ ఒక చిన్న క్లూ కోసం తవ్వితే మొత్తం కొండంతా చేతికి వచ్చేసింది. 8.5 కోట్లు ఎన్నికల సమయంలో పట్టుకున్నటువంటిది వెంకటేష్ నాయుడు దగ్గర చెవిరెడ్డి అనుచరుడు, అతను లెక్క పెడుతూ అతని వాయిస్లో మనకు వినిపించినటువంటిది ఆ వీడియో కూడా మనం చూసాం, 35 కోట్లు ఉన్నాయి అనేటువంటిది. ఇలా కాకుండా రాజకేశిరెడ్డి మిగతా వాళ్ళందరూ, అలాగే కృష్ణమోహన్ రెడ్డి, ధనంజయ రెడ్డి, బాలాజీ గోవిందప్ప ఎవరైతే వైఎస్ భారతిరెడ్డికి సంబంధించినటువంటి ఆ ఫైనాన్షియల్ ఇష్యూస్ ఇవన్నీ కూడా చూసుకునేటువంటి వ్యక్తి, వీళ్ళందరినీ కూడా అరెస్ట్ చేశారు. A41 దాకా వెళ్ళింది. ఇవాళ లిక్కర్ కేసులో ఇంకా డెవలప్మెంట్ కూడా వచ్చింది. అంబటి రాంబాబు పేర్లు కూడా దీంట్లోకి వచ్చింది ఆఖరికి.
ఇలా చెప్పుకుంటూ పోతే ఇంకా పేర్లు ఉన్నాయి. ఇది అక్రమ కేసు అని రాసేశారు, ముందే తీర్పు ఇచ్చేశారు సార్ గౌరవ న్యాయస్థానాలు. మీరు ఇవ్వక్కర్ల తీర్పు, ఇంకా అయిపోయింది. మీరు నామకే వస్తే నల్లకోట్లు వేసుకుని అక్కడ కూర్చొని పక్కన న్యాయదేవత బొమ్మ కళ్ళు కట్టి కళ్ళకి గంతలు కట్టేసి ఉంచుతాం కాబట్టి ఆవిడ అలాగో చూడదు, ఇక్కడ న్యాయం ఉందో లేదో తెలియనటువంటి పరిస్థితి అని చెప్పి మనం ఈ మోస డైలాగులు కొట్టుకుంటూ కూర్చుందాం. Justice delayed is justice denied అనేటువంటిది ఎప్పటి నుంచో ఉంది కదా. సో అలాగే దీంట్లో కూడా ముందుకెళ్ళిపోదాం అనేటువంటి దాంట్లో ఉంటాం. అలాగే ప్రతి ఒక్కరికి న్యాయం అందాలి అనేటువంటి దాని మీద మనం కష్టపడుతూ ఉందాం. కానీ ఇక్కడ ఇలాంటి వాళ్ళందరూ వచ్చి స్వార్థపూరితంగా వచ్చి వీళ్ళు చేసేటువంటి పని ఏంటంటే ఇలాంటి తప్పుడు ప్రచారాలు చేయడం. ముందే ఇచ్చేసేయడం తీర్పులు పేపర్లోనే. ఎందుకంటే వాళ్ళ సాక్షి ఛానల్లో కూడా సీనియర్ మోస్ట్ జర్నలిస్ట్ అయినటువంటి సాక్షి ఈశ్వర్ గారు ఇవాళే ఒక వ్యాఖ్యానం చేశారు, పేర్లు పెట్టి సైతం. ఇన్ జనరల్గా ఒక మీడియా హౌస్ మీద ఇంకో మీడియా హౌస్ అనేది ఇలాగా పేర్లు పెట్టి మరి వార్తలు ఇచ్చేది. కానీ వీళ్ళు ఎంత డేర్ చేశారు, అలా ఉంది వాళ్ళ పరిస్థితి. అంటే ఎదురుదాడి చేసుకుంటూ వెళ్ళిపోవడం, మన ఎవరన్నా ఏమన్నా అన్నారు అంటే ఎదురుదాడి చేసుకుంటూ వెళ్ళిపోవడం తప్పితే మనకి ఇంకేం లేదు అనేటువంటి పద్ధతిలో. మరి వీళ్ళని ఏం అనాలి అనేది కూడా నాకు తెలియట్లేదు. The so called జర్నలిస్టులు అప్పట్లో కొమ్మినేని అరెస్ట్ అయితే ఆఖరికి చివరికి వార్ధక్యంలో నా బతికి ఏమైపోయింది అంటూ ఆయన మాట్లాడేశాడు. అదే ఆ రోజు చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయినప్పుడు ఓకే కేసు పెట్టారు, అర్ధరాత్రి ఎందుకు అరెస్ట్ చేయడం అని అడిగారు తప్పితే ఇంకోటేం లేదు. వాస్తవాలు చూపించండి నాకు, ఇది ఏ కేసులో అరెస్ట్ చేస్తున్నారని అడిగితే, బెయిల్ కావాలని అడిగితే ఏమైపోద్ది, 73 ఏళ్ళు అయితే ఏంటంట, 73 ఏళ్ళు అయితే ఏంటంటే అరెస్ట్ చేసే చేయాల్సిందే అన్న కొమ్మినేని అదే 73 ఏళ్ల వయసులో ఆయన అరెస్ట్ చేస్తే తప్పు చేసినందుకు గాను అమరావతి ప్రాంత మహిళల్ని ఎంత కించపరిచారండి. ఆ సీనియర్ అనలిస్ట్ కృష్ణరాజుతో కలిసి అమరావతిలో వ్యభిచారం ఎక్కువగా జరుగుతోంది ఇది అన్నటువంటిది, అమరావతి మహిళలు వ్యభిచారం చేస్తున్నారు అన్నటువంటి దాంట్లో అరెస్ట్ చేస్తే నాకు ఈ వయసులో అరెస్ట్ చేసేసారు బాబోయ్. ఇది వీళ్ళ డబుల్ స్టాండర్డ్స్. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే ఇలాగ ఎన్నో ఉన్నాయి. ప్రతి దాంట్లోనూ అబద్ధ ప్రచారాలు. తెలంగాణకు సంబంధించిన ఒక న్యూస్ రాస్తారు, అదే ఆంధ్ర దగ్గరకు వచ్చేసరికి దాన్ని వక్రీకరించి ఇంకొకటి చెప్తారు. I just show one bit of clip. వాళ్ళు అన్నటువంటిది, వాళ్ళు చెప్పేటువంటిది ఎలా ఉంటాయంటే ఇగో ఇలాగే ఉంటాయి.
గుండు కొట్టేసిన చెరుకూరి కిరణ్, అదే జర్నలిజాన్ని నడివీధిలో కిరోసిన్ పోసి తగలబెట్టేసిన రాధాకృష్ణ తమ పత్రికల్లో ఏం రాశారో తెలుసు. జర్నలిజం విలువలకు గుండు కొట్టేసిన చెరుకూరి కిరణ్, అదే జర్నలిజాన్ని నడివీధిలో కిరోసిన్ పోసి తగలబెట్టేసిన రాధాకృష్ణ తమ పత్రికల్లో
తమ పత్రికల్లో ఏం రాశారో తెలియదు కానీ ఇక్కడ వచ్చి జర్నలిజానికి గుండు కొట్టేసిన, అదేదో ఋషికొండకు వీళ్ళు గుండు కొట్టినట్టుగా ఋషికొండకు వీళ్ళు గుండె కొట్టినట్టు, బాబాయ్ గొడ్డలు వేటు వేసేసి దాన్ని తీసుకొచ్చి గుండెపోటు అని చూపించినట్టు, ఇంకా కోర్టు తీర్పు ఇవ్వకముందే రఘురామకృష్ణరాజు వర్సెస్ జగన్మోహన్ రెడ్డి మధ్యలో ఆ బెయిల్ రద్దు అంశానికి సంబంధించిన దాంట్లో తీర్పు ఇచ్చేసినట్టు, దీన్ని వీళ్ళు జర్నలిజం అనాలి. వీళ్ళు మాత్రం ఉత్తమోత్తమమైనటువంటి జర్నలిస్టులు, పాత్రికేయ రంగానికే కోహినూరు వజ్రాలు లాంటి వాళ్ళు సాక్షి పేపర్లోను, సాక్షి పత్రికల్లోను, ఛానల్లోనూ పనిచేసేటువంటి వాళ్ళు ఉత్తమోత్తమైనటువంటి వాళ్ళు. మిగతా వాళ్ళందరూ అనాకారులు, నిశానీలు, అజ్ఞానులు, కులపిచ్చున్నోళ్ళు, ఇలాంటి వాళ్ళందరూ అన్నమాట దీంట్లో పనిచేసిన వాళ్ళు. మరి సోదరు సజ్జల రామకృష్ణారెడ్డి ప్రారంభం ప్రస్థానం ఎక్కడి నుంచి అయింది? ఈనాటి నుంచి కాదా? ఏం నేర్చుకున్నాడు విలువలైన? ఇప్పుడు వచ్చి చెప్తున్నాడు పత్తిత్తు కబుర్లు. ఎందుకంటే ఇవి చూసినప్పుడు ఒక్కొక్కసారి ఆవేశం వస్తుందండి. నేను చాలాసార్లు ఇలా మాట్లాడాలని నేను అనుకోను, ఎందుకంటే న్యూట్రల్గా ఉండాలి, వార్తను వార్తలాగే మనం చెప్పాలి, అనలైజ్ చేయాలి, దాంట్లో ఉన్నటువంటి ఫ్యాక్ట్స్ ఏంటి, ప్రజలకు ఏ విధంగా చెప్తే అర్థమవుతుంది, ఏకపక్షంగా మాట్లాడకూడదు, తప్పు ఎవరి సైడ్ ఉంటే ఖచ్చితంగా తప్పు ఇది అని చెప్పి చూపించాలి, ఒకవేళ తప్పుడు ప్రచారం జరుగుతుంది అంటే దాన్ని ఖండించి ప్రజలకు వాస్తవాలు చేరవేయాలి అన్నటువంటి పాయింట్ తోటి ఉంటాను తప్ప ఒకళ్ళని టార్గెట్ చేసి మాట్లాడాలని ఎప్పుడూ ఉండదు. కానీ ఇప్పుడు వీళ్ళు లేకుండా తీర్పులు కూడా ఇచ్చేస్తుంటే న్యాయ వ్యవస్థ చేష్టలుడిగి కూర్చుంటే ఏం చేయాలి పరిస్థితి? చిన్నబాబు చిరుతిళ్ళు 25 లక్షలు ఖర్చుని వేశారు, పరువు నష్టం దావా ఇంకా ఇప్పటికీ నడుస్తోంది కేసు. విశాఖపట్నంలో సిఐఐ సమ్మిట్ జరిగినప్పుడు విదేశీ అతిథులు ఎవరైతే వచ్చారో వాళ్ళకి సంబంధించి కావచ్చు, డెలిగేట్స్ వచ్చినటువంటి వాళ్ళకి కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వం తరఫున అక్కడ ఖర్చు పెట్టినటువంటిది మొత్తం అంతా కలిపి 25 లక్షల రూపాయలు ఆ సమ్మిట్కి అయితే కేవలం నారా లోకేష్ తిన్నాడు 25 లక్షలు, చిన్నబాబు చిరుతిండి ఖర్చు 25 లక్షల రూపాయలు అని చెప్పి పేపర్లో వేశారు. వీళ్ళు సమోసాలకి 2.5 కోట్లు 3.5 కోట్లు తగలేశారు. కేవలం సమోసాలకి 3.5 కోట్లు తగలేశారు వీళ్ళు గత 5 ఏళ్లలో. అందులోనే మరి అది ఒక వింగ్కా లేదంటే మొత్తం అన్ని శాఖలకి కలిపా తెలియదు. ఇంకా ఏం చెప్పాలి? ఋషికొండ ఎదురుగుండా కనిపిస్తోంది కదా మనకి, బోడిగుండు కింద కొట్టేసి ఎన్ని వందల కోట్ల రూపాయలు ఇచ్చేశారో. పైగా మెడికల్ కాలేజీలు మేము కట్టేశామని చెప్పి నిన్న కూడా చాలా ప్రమోట్ చేశారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వచ్చిన తర్వాత ఈ దిక్కుమాలింది అనకూడదు, కానీ టెక్నాలజీలో మంచి శకం ప్రారంభమవుతుంది అనుకుంటే ఇగో ఇలాంటి దరిద్రులందరికీ కూడా ఇది ఉపయోగపడుతుంది. తప్పుడు వీడియోలన్నీ క్రియేట్ చేసి దాంతో మేమే కట్టేశామని చెప్పి అదొక అసత్య ప్రచారం. ఇవాళ చూస్తున్న వరుసగా నిన్న పెనుగొండలో అక్కడ ఉన్నటువంటిది ఓ పునాది లేపారు, దాని మీద ఊసలు ఇంకా కనబడుతున్నాయి. ఎలా ఉందంటే నిజంగా అక్కడ హాస్పిటల్ కట్టేశారు అని చెప్పి ఎవరన్నా వైద్యానికి వెళ్తే కనిపించక అక్కడ ఉరేసుకుని చావాలన్నట్టు. అన్ని చోట్ల ఇదే, పెనుగొండలో కావచ్చు, అమలాపురంలో హాస్పిటల్ కట్టేశారన్నారు, బుచ్చిబాబు గారు వెళ్ళి చూపించారు అక్కడ, అయ్యా ఇది కట్టిన హాస్పిటల్ అని చెప్పి విశాలమైనటువంటి మైదానంలో ఓ 2 పిల్లర్లు లేపి పెట్టారు.
వీళ్ళు హాస్పిటల్ కట్టేశారు. ఇది మళ్ళీ తప్పుడు ప్రచారం, దానికి మళ్ళీ పెద్ద ఎడిటోరియల్ రాసుకొస్తారు. వీళ్ళ జర్నలిజం గురించి మాట్లాడేది. తీర్పులు ముందే ఇచ్చేసేటువంటి వాళ్ళని ఎందుకు న్యాయ వ్యవస్థ స్పేర్ చేయాలి? సాక్షి ఛానల్కి సంబంధించి లైసెన్స్ అనేది బ్రాడ్కాస్టింగ్ ఇండియా వాళ్ళు ఎవరైతే ఉన్నారో సెంట్రల్ గవర్నమెంట్ సంస్థ, వాళ్ళు రద్దు చేశారు. దేశద్రోహానికి పాల్పడుతున్నారు వీళ్ళు అని, మీ వల్ల దేశ భద్రతకి ముప్పు ఉందని చెప్పి రద్దు చేస్తే కోర్టుకు వెళ్ళి స్టే తెచ్చుకున్నారు. ఇప్పటికీ ఆ స్టే కేసు ఇంకా నడుస్తూనే ఉంది సాక్షి మీద. మరి ప్రభుత్వం ఎందుకని చర్యలు తీసుకోవట్లేదో తెలియదు. ఉగ్రవాదులు అక్కడ ఉన్నారు ఇక్కడ ఉన్నారని ఎప్పుడు పట్టుకుంటూ ఉంటారు. మరి వీళ్ళ వల్ల దేశ భద్రతకే ముప్పు ఉంది అని చెప్పి ఒక ఛానల్ మీద వచ్చినప్పుడు ఎందుకని చెప్పి వాళ్ళ మీద చర్యలు తీసుకోవట్లేదు, కోర్టు దాకా వాళ్ళని ఇచ్చారో తెలియనటువంటి పరిస్థితి. అప్పుడు కూడా అంతే, తిరుమల తిరుపతికి సంబంధించినటువంటి వార్తల్లో దాని మీద కేసులు లేవు. 200 ఆలయాల మీద వచ్చినప్పుడు అయ్యో అసలు ఏమీ లేదు జగన్మోహన్ రెడ్డి గారు అది ఇది అది అని చెప్పి అన్నారు, దాని మీద కేసులు లేవు. ప్రతి చోట ధర్మభ్రష్టత్వం జరిగింది, ప్రతి చోట తప్పుడు వార్తలు తప్పుడు ప్రచారాలు చేయడమే జరిగింది. ప్రతి చోట వాళ్ళకు అనుకూలంగా సోషల్ మీడియాను వాడుకొని, లేదంటే మెయిన్ స్ట్రీమ్ ఇలాంటి వాళ్ళకు ఉన్నటువంటి పత్రికని ఇది వాడుకొని. ఇప్పుడు ఇందాక సాక్షి ఈశ్వర్ గారు ఏమన్నారు చూసారు కదా, చెరుకూరి కిరణ, ఆంధ్రజ్యోతి రాధాకృష్ణ జర్నలిజానికి గుండు కొట్టేశారని. మరి ఇప్పుడు ఈ వార్త ఇచ్చినందుకు గాను వైఎస్ భారతిరెడ్డి గారు జర్నలిజానికి పాడగట్టి తద్దినం కూడా పెట్టేశారా? అనొచ్చా ఆ మాట? అనొచ్చా అసలు జర్నలిజంలో ఉన్నప్పుడు? ఇప్పుడు కోర్టు వారు ఎటువంటి నిర్ణయం తీసుకుంటారో వాళ్ళ చేతుల్లోనే ఉంది ఇటువంటి తీర్పులు ముందే ఇస్తున్నందుకు. ఒకవేళ తీసుకోని పక్షంలో ప్రజలు అనుకుంటున్నటువంటి భావన నిజమనే ప్రస్తావన ఖచ్చితంగా వస్తుంది. న్యాయ వ్యవస్థకి కూడా చెదపట్టింది, న్యాయ వ్యవస్థకు కూడా చెదపట్టింది అనేది. ఎందుకంటే నిప్పుకి చెద పట్టదు అంటారు, కానీ నిప్పుకి కూడా చెద పట్టింది అన్నటువంటి భావన ఇప్పుడు కలుగుతుంది. మరి దీని మీద మీ అభిప్రాయం ఏంటనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.